శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాల్లో వాడే నెయ్యిని కల్తీ చేసిన YSR Congress party నాయకులు, ఆనాటి అధికారులు శిక్ష నుంచి తప్పించుకోలేరని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. తాడేపల్లి ప్యాలెస్కు డబ్బులు ముట్టజెప్పేందుకే కల్తీ నెయ్యికి ycp నాయకులు కుట్ర పన్నారని ఆయన ఆరోపించారు. బుధవారం మధ్యాహ్నం తిరుపతిలో తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడారు.
నైవేద్యానికి ఉపయోగించే లడ్డూలు, ప్రసాదాలు కల్తీ అయిన విషయం గత 6 నెలలు 8 నెలలుగా అందరికీ తెలిసిన విషయమే. తిరుమల లడ్డు ప్రసాదం ఇవి రెండిట్లలో అన్నప్రసాదాల కోసం ycp హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్టులో అవకతవకలకు, అవినీతికి పాల్పడి అర్హత లేని కంపెనీలకు అంటగట్టి గత ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్ట్ నిబంధనలను అంతా తొలగించి వీళ్లకు సరిపడే విధంగా కాంట్రాక్టులను వీళ్ళ కంపెనీలకు, అర్హత లేని కంపెనీలకు ఇప్పించుకోవడానికి కోసం వీళ్ళు ఒక కమిటీగా చైర్మన్ గారు, అదేవిధంగా డైరీలో ttdలో పనిచేసే బాలాజీ, ఏఈఓలు, ఈఓలు, డైరెక్టర్లు, బోర్డు డైరెక్టర్లు, ముఖ్యంగా ప్రధానంగా కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి, వీళ్ళందరూ కూడా అవినీతికి ఒక స్కెచ్ చేసుకొని ఆ స్కెచ్ ప్రకారం తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న పెద్దకు ఎలా అందజేయాలి, డబ్బులు ttdలో నుంచి ఎలా అందజేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ అన్నప్రసాదాల్లో, లడ్డూ ప్రసాదాల్లో కల్తీకి చేస్తే భక్తుల మనోభావాలు ఎవరికి ఏమీ తెలియదు అన్నట్టుగా ఎంత చేసినా ప్రజలు భక్తులకు దేవుడి ప్రసాదం ప్రసాదంగానే భావిస్తారు, కల్తీ చేస్తే ఎవరికి తెలియదులే అని భావించి ఈ ఒక్క దుర్మార్గానికి తెరతీచారు ycp నాయకులు. గత 5 ఏళ్ల పాలనలో తిరుమలలో అన్ని చోట్ల కూడా అవినీతికి విలయమై తాండవించింది. అసలు srivari వెంకటేశ్వర స్వామి ఒక కలియుగ దైవం అని భావించకుండా వెంకటేశ్వర స్వామి ఒక నల్ల రాయి, దేవుడే కాదు అని స్వయాన tirupati మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు పోల్చడం, చెప్పడం అందరికీ తెలిసిన విషయమే. ఆ ఒక్క కోణంలోనే ఈవో ధర్మారెడ్డి గారు కూడా పయనించి తాడేపల్లి పెద్దలకు ఎలా చేస్తే మనం అడ్డం లేకుండా ఉంటుంది, వాళ్లకు కోట్లాది రూపాయలు, వేలాది కోట్లాది రూపాయలు వాళ్ళకు ప్రసాదించేదానికి ttd తిరుమల ఒకటే మార్గం అనేసి భావించడం కూడా నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళకి అది చేస్తే మనం ఏం చేసుకున్నా ఇబ్బంది లేదు అనే విధంగా వాళ్లకు కోట్లాది రూపాయలు వస్తే మనం వేల కోట్లు సంపాదించుకోవచ్చు అనేసి ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఇది ఒంగోలులో ఉన్న దొంగ, తిరుపతిలో ఉన్న ఆర్టిస్ట్, వీళ్ళందరూ ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం ఈ యొక్క కల్తీ నెయ్యిని ప్లాన్ వేసుకొని చేయడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, ఈ కల్తీ నెయ్యి అనేది మొట్టమొదటగా NDDB, National Dairy Development Board clear చేసి ఒక నివేదిక సమర్పించింది. ఇది జంతువుల కొవ్వుతో కలిసిన నెయ్యి అనేసి. దీన్ని బేస్ చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భక్తుల మనోభావాలు దెబ్బతీశాయనే ఒక భావనతో బాధపడుతూ భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు అనేసి వాళ్ళు ఆలోచించి ఈ యొక్క నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, భక్తులు హిందువుల మనోభావాలు వేలాది మంది కోట్లాది మంది భక్తులను దెబ్బతీసే మనోభావాల్ని దెబ్బతీశారు లడ్డు అన్నప్రసాదాల ద్వారా. స్వయాన స్వామివారికి నైవేద్యానికి ఉపయోగించే వాటిని కూడా వెంకటేశ్వర స్వామికి భయపడకుండా ఇవన్నింటిని కూడా చేయడం చాలా బాధాకరం అనేసి పవన్ కళ్యాణ్ గారు ప్రాయచిత గత సంవత్సరంలో 2024 అక్టోబర్ నవంబర్లో ప్రాయచిత్త దీక్ష చేపట్టి 11 రోజుల నిష్ఠతో పూజలు చేసి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అలిపిరి పాదాల గాడ నుంచి మెట్లెక్కి నడక మార్గంలో నడిచి, భగవంతుడా తప్పు జరిగింది, ప్రాయచిత్త దీక్ష చేశాము, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, సాంప్రదాయ మన హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, అవన్నిటికీ ప్రాయచిత్త దీక్ష చేశాను, మీ దగ్గర వచ్చి దర్శనం చేసుకో, వాళ్ళు ycp వాళ్ళు చేసిన అరాచకాలకు నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాను, నేను క్షమాపణ అడుక్కుంటున్నాను అనేసి వెంకటేశ్వర స్వామిని పోయి కలవడం, దర్శనం చేసుకోవడం, ఆ పైన అందరికీ ప్రజలకు భక్తులకు తెలియజేయడం, ఇది కలిసిందనేసి చేయడం జరిగింది. ఇప్పుడు సిట్టు కూడా నివేదిక చేస్తూ ఉంది. ఈ సిట్టు నివేదికలో కూడా రసాయనాలతో కూడి ఈ లడ్డు ప్రసాదాలు తయారైనాయని నివేదిక స్పష్టంగా ఇచ్చింది. ఎన్డీడీబీలో ఇచ్చిన నివేదికను గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ఈ రసాయనాలు మెనోగ్లోరైడ్ ఇవన్నింటినీ కూడా జంతువుల కొవ్వు నుంచి 200 నుంచి 250 సెంటీగ్రేడ్లు హీట్ చేస్తేనే అవన్నీ కూడా తయారవుతాయి.
లేదంటే రసాయనాలు తయారు కాదు, కొవ్వు నెయ్యి వచ్చే ఆస్కారం లేదు అనేసి ఖచ్చితంగా వాళ్లకు చెప్పడం కూడా జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామిని గత పాలకులు చేసిన తప్పిదాలకు పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ చేస్తే ఆయన పైన నిందలేస్తున్నారు. దేవుడంటే ధర్మం అంటే భక్తి భయం లేదు. ycp పాలకుల సకల శాఖ మంత్రిగా అప్పుడు 5 సంవత్సరాల కాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కల్తీ సహజమే అనేసి ఈరోజు కామెంట్ చేస్తున్నారు. కల్తీ సహజమేనంట, దేవుడి ప్రసాదాలలో చేసే నెయ్యిలో కల్తీ జరగడం సహజమేనేసి కామెంట్ చేస్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం అనేది సజ్జల రామకృష్ణారెడ్డి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎంత తప్పు చేసినా మేం తప్పు చేయలేదు అని వాళ్ళు చెప్పుకోవడమే తప్ప వేరే ఆలోచన విధానం, భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయనే ఆలోచన కూడా లేకుండా చేస్తున్నారు. దర్యాప్తులో అసలు పాలే లేకుండా కేవలం రసాయనాలు వాడారని కూడా తెలిసింది. మొదటి రిపోర్టు పాపమైతే సిట్ రిపోర్టు చూస్తే ycp srivari విషయంలో నీచానికి దిగజారినట్లు అర్థమవుతుంది. ఈ కల్తీ నెయ్యితో 20 కోట్ల srivari లడ్డూలు తయారు చేసి ఘోర అపచారం కూడా చేశారు. అంటే స్వామివారి ప్రతిష్టను, srivari మహాప్రసాదంగా స్వీకరించే లడ్డూను జగన్ ఒక ప్లాన్ ప్రకారమే అధికారం చేపట్టినప్పటి నుంచి అస్థిరపరిచే కుట్ర కూడా చేశారు. మన ఈ తిరుపతిలో జరిగిన కల్తీ నెయ్యి ప్రతిష్టాత్మకంగా తీసుకొని భక్తుల మనోభావాలు, హిందూ సంప్రదాయాలని పూర్వపు స్థితిలో ఉండే విధంగా ఉండాలని ఆలోచించి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా దీన్ని తీసుకొని ప్రజలకు తెలియజేయాలనేసి కూడా దీనిపైన మొన్న janasena party నాయకులతో నిన్న janasena party ఒక సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాధపడారు. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాను, అంత తప్ప నే వేరే విధం లేదు, నాకు ycp వాళ్ళపైన ద్వేషం లేదు, వాళ్ళ భాష, వాళ్ళ నడవడిక, వాళ్ళ యొక్క ప్రవర్తనకు వ్యతిరేకమే తప్ప ycp పైన నాకేమి వ్యతిరేకం లేదు, మనుషుల పైన వ్యతిరేకం లేదని కూడా క్లియర్గా చెప్పడం కూడా జరిగింది.